Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న వ్యవసాయానికి ఫుల్ గ్యారంటీ ఉన్న సేద్య ఎద్దులు. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న గోధుమ పుల్ల ఎద్దు, తెల్ల ఎద్దు రెండింటినైతే రైతు చక్రపాణి అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా ఆకుమల్ల గ్రామానికి చెందిన ఈ యొక్క రైతు చక్రపాణి అయితే సేద్యపు ఎద్దులు అయితే అమ్ముతున్నారు. పన్ని పనులకు మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఎద్దుల బండి, గుంటుక, అరక అంటారు కదా ఫ్రెండ్స్, అన్నిటికైతే ఫుల్ గ్యారంటీ అని చెప్పారు. రేటు 1.65 చెప్పారు, 1,65,000. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేరుగా రైతు చక్రపాణి కాంటాక్ట్ చేయొచ్చు. స్క్రీన్ మీద ఉంది రైతు పేరు చక్రపాణి, 9121396704 ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. కొత్త వాళ్ళు కానీ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ యొక్క ఎద్దులు, కోడెలు కానీ ఏమన్నా మన ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.